Hi hello welcome to movie updates. ఒక హీరో కోట్లలో రెమ్యునరేషన్ తీసుకోవడం అనేది సహజం. అది ఈ ఈ మధ్య తెలుగులో కూడా నడుస్తుంది. అలాంటిది ఒక హాలీవుడ్ హీరో ఒకే ఒక మాటకి నాలుగు వందల నలభై ఏడు కోట్లు తీసుకుంటున్నారనడం అతిశయోక్తి కాదు. మార్వెల్ సీక్వెన్స్, మార్వెల్ సినిమాలు ప్రతి ఒక్కరికి ప్రపంచవ్యాప్తంగా ఎంత ఫేమస్ అయ్యాయో మనకు తెలుసు. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఇష్టంగా చూసేటువంటి సినిమాలు అవి. మార్వెల్లో చాలా సీక్వెల్స్ వచ్చాయి. అయితే మార్వెల్లో ఒక పాత్ర ఉంటుంది, గ్రూట్. ఇది చెట్టు. ఈ చెట్టు మాట్లాడుతూ ఉంటుంది, నడుస్తూ ఉంటుంది, దీని ప్రాణం ఉన్న చెట్టులా ఉంటుంది. దానికి ఒకే ఒక డైలాగ్ చెప్తాడు vin Diesel అనే ఒక హాలీవుడ్ స్టార్. ఆ డైలాగ్ చెప్పినందుకు గాను అతనికి ఇచ్చే రెమ్యునరేషన్ నాలుగు వందల నలభై ఏడు కోట్లు. I am Groot అనేది డైలాగ్. ఆ ఒక్క డైలాగే డిఫరెంట్ డిఫరెంట్ మాడ్యులేషన్లో ఉంటుంది. కోపం, సంతోషం, బాధ, నవ్వు, ఇలా ఏ దాదాపు ఎన్ని వేరియేషన్ల మాడ్యులేషన్ ఉంటే అన్ని మాడ్యులేషన్లు చెప్తాడు అతను. ఆ ఒక్క డైలాగ్ గాను అతనికి చెల్లించే రెమ్యునరేషన్ నాలుగు వందల నలభై ఏడు కోట్లు. ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు తెలియజేయడానికి NamalaMedia వస్తుంది. Please do subscribe Namala Media.